మీ కళ్ళద్దాల్ని ఇక పక్కన పెట్టేయండి. ప్రతి కంటి సమస్యకి బెస్ట్ సొల్యూషన్ ఇస్తుంది American laser eye hospital.
Singareni సంస్థలో ఉద్యోగాలన్నాడు. పైగా దంపతులకు ఇద్దరికీ ఇప్పిస్తామని ఆశపెట్టి లేనిపోని మాటలతో నమ్మించాడు. సింగరేణి సంస్థలో ఉద్యోగాలు అనేసరికి ఆ భార్యాభర్తలు ఆశపడి ఎగిరి గంతేశారు. అంతేకాదు, పదహారు లక్షలు అప్పు చేసి అతగాడికి ముట్ట చెప్పారు. త్వరలో ఉద్యోగాలు వస్తాయి, హ్యాపీగా బతికేయొచ్చు అని ఆ ఆలు మొగలు ఎన్నో కలలు కన్నారు. రోజులు గడిచాయి, ఉద్యోగాలు మాత్రం రాలేదు. పైగా అప్పులు ఇచ్చిన వ్యక్తులు వడ్డీ చెల్లించాలంటూ టార్చర్ చేయడం మొదలుపెట్టారు. తెచ్చిన అప్పులకు వడ్డీలు అంతకంతకు పెరిగిపోతున్నాయి. ఉద్యోగాలు రాకపోవడంతో మోసపోయామని ఆలస్యంగా తెలుసుకున్న ఈ దంపతులు పురుగుల మందు తాగి బలవన్మరణానికి పాల్పడ్డారు. ఈ ఘటనతో మృతుల కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరుగా విలపించారు. ఇంతకు ఈ ఘటన జరిగింది ఎక్కడ? ఈ దంపతులను మోసం చేసింది ఎవరు? కంటతడి పెట్టిస్తున్న ఈ విషాద ఘటన వెనక ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. అది భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జూలూరుపాడు మండలంలోని సాయిరాం తండా. ఇక్కడే హలావత్ రత్నకుమార్, పార్వతి అనే దంపతులు నివాసముంటున్నారు. వీరికి గతంలో వివాహం జరిగింది. ఇక కొంతవరకు చదువుకున్న ఈ భార్యాభర్తలు ప్రైవేటు ఉద్యోగాలు చేస్తూ వచ్చారు. అలా వీరి సంసారం సాఫీగానే సాగిపోతూ ఉంది. అయితే ఇంతలోనే హైదరాబాద్కు చెందిన ఓ వ్యక్తి మీ ఇద్దరికీ సింగరేణి సంస్థలో ఉద్యోగాలు ఇప్పిస్తానని వారికి ఎన్నో మాయమాటలు చెప్పి మొత్తానికి నమ్మించాడు. ఈ అమాయక భార్యాభర్తలు అతడు చెప్పింది నిజమే అనుకున్నారు. ఈ ఉద్యోగాల కోసం ముందుగా పదహారు లక్షలు చెల్లించాలని కోరాడు. ఇందుకోసం ఈ దంపతులు ఎన్నో కష్టాలు పడి వడ్డీకి పదహారు లక్షలు అప్పు తెచ్చి అతగాడికి ముట్ట చెప్పారు. అలా కొన్ని రోజులు గడిచింది. ఉద్యోగాలు మాత్రం రాలేదు. రోజులు కాస్త నెలలుగా మారిపోయాయి. అయినా ఉద్యోగాల ఊసేలేదు. ఇక అప్పిచ్చిన వ్యక్తులు వడ్డీ చెల్లించాలని టార్చర్ చేయడం మొదలుపెట్టారు. దీనికి తోడు రోజు రోజుకి అప్పులు కూడా ఎక్కువయ్యాయి. ఇన్ని రోజులు గడిచినా కూడా ఈ దంపతులకు సింగరేణిలో ఉద్యోగాలు మాత్రం రాలేదు. ఇక మోసపోయామని ఆలస్యంగా తెలుసుకున్న రత్నకుమార్, పార్వతీ దంపతులు సంచలన నిర్ణయం తీసుకున్నారు. తెచ్చిన అప్పులు కట్టలేక, వడ్డీలు చెల్లించలేక, ఒత్తిళ్లు భరించలేక ఈ భార్యాభర్తలు మూడు రోజుల కిందట పురుగుల మందు తాగి ఆత్మహత్య యత్నానికి పాల్పడ్డారు. వెంటనే అప్రమత్తమైన వారి కుటుంబ సభ్యులు మెరుగైన చికిత్స కోసం హైదరాబాద్లోని ఓ ఆసుపత్రికి తరలించారు. ఇక పరిస్థితి విషమించడంతో ఈ దంపతులు చికిత్స పొందుతూ తాజాగా ప్రాణాలు విడిచారు. ఈ ఘటనతో మృతుల తల్లిదండ్రులు, ఇతర కుటుంబ సభ్యులు గుండెలు పగిలేలా రోదిస్తున్నారు. అనంతరం ఈ ఘటనపైన కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. రత్నకుమార్, పార్వతి మృతితో వారి స్వగ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి.
చూశారుగా, ఈ విషాద ఘటన ఓ మోసగాడి చేతిలో కీలుబొమ్మలుగా మారిపోయి మోసపోయామని ఆఖరికి ఆత్మహత్య చేసుకున్నారు. డబ్బులు ఇస్తే ఉద్యోగాలు ఇప్పిస్తామని ఎవరు చెప్పినా గుడ్డిగా నమ్మకండి. ఎందుకంటే ఇలా ఉద్యోగాల పేరిట డబ్బులు తీసుకునే ప్రతివాడు మోసగాడే. ఇలా ఎవరిని పడితే వారిని నమ్మి మోసపోవద్దు. తస్మాత్ జాగ్రత్త.